fourteen టీవీకి స్వాగతం. నేడు కూడా ఏజెన్సీలో నక్సల్ పోలీసులకు మధ్య కాల్పులు జరిగాయి. ఆరు ఏడుగురు చనిపోయారని సమాచారం ఉంది. ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది. ఛత్తీస్గఢ్ నుంచి ఏపీకి రావాలని మావోయిస్టులు ప్రయత్నం చేస్తున్నారు.
నిఘా వర్గాల వారి కదలికలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. నవంబర్ పదిహేడున కీలకమైన ఆపరేషన్ చేపట్టాం. నిన్న మారేడుమిల్లిలో హిడ్మా, మరో ఐదుగురు ఎన్కౌంటర్లో చనిపోయారు. వాళ్ళ నుంచి సేకరించిన సమాచారంతో ఎక్కడెక్కడ మావోయిస్టులు ఉన్నారని దృష్టి పెట్టామన్నారు. ఎన్టీఆర్, కృష్ణా, కాకినాడ, కోనసీమ, ఏలూరు జిల్లాల నుంచి యాభై మంది మావోయిస్టులను పట్టుకున్నామని, ఎక్కడ ఎవరికి ప్రమాదం జరగకుండా ఆపరేషన్ పూర్తి చేశామని, రాష్ట్ర చరిత్రలో ఇంత మంది కీలక వ్యక్తులను పట్టుకోవడం ఇదే ప్రథమమన్నారు. కేంద్ర రాష్ట్ర ఏరియా కమిటీ సభ్యులు ప్లాటూన్ టీంలను పట్టుకున్నామని, వెపన్స్ నలభై ఐదు, రెండు వందల డెబ్బై రెండు రౌండ్స్, రెండు మ్యాగజైన్, ఏడు వందల యాభై గ్రాముల వైర్, ఇతర సామగ్రిని పట్టుకున్నాం. మా ఫీల్డ్ సిబ్బంది ప్రణాళిక ప్రకారం ఆపరేషన్ పూర్తి చేశారు. ఇందులో పాల్గొన్న వారందరికీ అభినందనలని, మా ఇంటెలిజెన్స్ విభాగం ఈ విషయంలో బాగా పనిచేస్తుందన్నారు. మాకు ముందే సమాచారం వచ్చినా వారిపై నిఘా పెట్టామని, వారి ఆలోచన కార్యకలాపాలను గమనించామని, అన్ని సెట్ చేసుకున్నాక ఒకేసారి వారందరినీ పట్టుకున్నామన్నారు. తెలంగాణలో కొంతమంది ఇటీవల సరెండర్ అయ్యారని, వాళ్ళ ద్వారా సమాచారం వెళితే ఇబ్బందులు ఉంటాయని భావించారు. అందుకే కొన్ని రోజులు షెల్టర్ తీసుకునేందుకు ఏపీలో పలు ప్రాంతాలను ఎంచుకున్నారు. మళ్లీ సమయం చూసి వాళ్ళ ప్రాంతాలకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. వారి మూవ్మెంట్ ప్లాన్లపై ఇతర సమాచారం ఏం లేదు. హిడ్మాను పట్టుకున్నాక చంపామనే ప్రచారంలో నిజం లేదు.
చేయడం సరిపోదు సార్.
చెబితే కదా రాసేది. మనం డిస్ప్లే.
కానీ రాసి మెడిసిన్ పెట్టారు.
ఇది కాస్ట్ ఎక్కువ అన్నారు సార్. ఎగ్జాక్ట్లీ తెలియదు, కాస్ట్ ఎక్కువ అన్నారు. దీన్ని టూ టూ ఫిఫ్టీ.